అక్షరాలు. అయితే అచ్చులు, మనకి అచ్చులు ఎన్ని అంటే 16. మనకి అచ్చులు ఎన్ని ఉన్నాయి అంటే 16 అచ్చులు ఉన్నాయమ్మా. హల్లులు వచ్చి 37, ఉభయాక్షరాలు వచ్చి 3. అచ్చులు 16, హల్లులేమో 37, ఉభయాక్షరాలేమో 3. మొత్తం కలిపితే 56 అక్షరాలు వస్తాయన్నమాట. అయితే ఇప్పుడు మనం అచ్చుల గురించి నేర్చుకుందాం. అచ్చులు, ఈ అచ్చులు 16 ఏంటి అంటే ఆ నుంచి ఔ వరకు ఉన్న అక్షరాల్ని అచ్చులు అంటారు. ఆ నుండి ఔ వరకు ఉన్న అక్షరాలు అచ్చులు అంటారు. కౌంట్ చేయండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. ఈ 16 అక్షరాల్ని కూడా అచ్చులు అని చెప్పేసి అంటారన్నమాట. ఈ 16 అచ్చులు కూడా ఇవి స్వతంత్రంగా స్వేచ్ఛగా పలుకబడతాయి, అంటే స్వయం ప్రతిపత్తితో పలుకబడతాయి అన్నమాట. కాబట్టి వీటిని ఏమంటారు అంటే స్వరాలు అని అంటారు. ఈ అచ్చులు, ఈ 16 అచ్చుల్ని ఏమంటారు అంటే స్వేచ్ఛగా పలుకబడతాయి కాబట్టి వీటిని స్వరాలు అని చెప్పేసి అంటారన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చే హల్లులకి ప్రాణాన్ని ఇస్తాయి కాబట్టి వీటిని ప్రాణాలని కూడా అంటారు. అచ్చుల్ని స్వరాలు అని, ప్రాణాలు అని చెప్పేసి అంటారన్నమాట. అచ్చులు ఎన్నమ్మా? 16. ఈ 16 అచ్చుల్ని మనం ఏమంటాము అంటే స్వరాలు అని, ప్రాణాలు అని చెప్పేసి అంటారన్నమాట. తర్వాత వచ్చే హల్లులకి ప్రాణం అంటే ఎలాగ ఉంటుంది అంటే కా అనే అక్షరం రావాలి అంటే ఇక్ ప్లస్ ఆ, ఆ అనే అచ్చు అందులో ఉంటుంది కాబట్టి కా అవుతుంది. ఇక్కడ ఇక్ ప్లస్ ఆ, ఆ అనే ప్రాణం ఇందులో ఉంటుంది కాబట్టి ఈ హల్లులకి ప్రాణాన్ని ఇస్తున్నాయి కాబట్టి అచ్చులు అనేవి ప్రాణాలు అని అంటారన్నమాట. ఓకేనమ్మా. నెక్స్ట్ అయితే ఈ 16 అచ్చులు ఉన్నాయి కదమ్మా. వర్ణమాల వర్గీకరణ అని చెప్పుకుందాం. వర్ణమాల వర్గీకరణలో వర్ణమాలని మనం 3 రకాలుగా వర్గీకరించవచ్చు. వర్ణమాల అక్షరాలు ఎన్ని చెప్పుకున్నామమ్మా? 56 అక్షరాలను చెప్పుకున్నాం కదా. ఈ 56 అక్షరాలని కూడా మనం 3 రకాలుగా వర్గీకరించవచ్చు. 1 అచ్చులు, 2 హల్లులు, 3 ఉభయాక్షరములు. అచ్చులు, హల్లులు, ఉభయాక్షరములు. అచ్చులేమో మనకి 16, హల్లులేమో 37, ఉభయాక్షరాలేమో 3. మొత్తం కలిపితే 56 అక్షరాలు అవుతాయి. అయితే ఫస్ట్ వన్ అచ్చులు. అచ్చుల గురించి నేర్చుకుందాం. అచ్చులు మనకి 16 అని చెప్పుకున్నాం కదమ్మా. ఆ అచ్చులు ఏంటో చూద్దాం. ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, అరు, అరు, అలు, అలు, ఏ, ఏ, I, O, oh, ఔ. ఈ 16 అక్షరాలని మనం ఏమంటాము అంటే అచ్చులు అని చెప్పేసి అంటామట. అయితే ఈ అలు అలులు అనేవి మనకి ఇప్పుడు వాడుకలో లేవమ్మా, ఇవి తీసివేయడం జరిగింది. కానీ వర్ణమాల కౌంటింగ్లో మట్టుకి మనం ఈ అలు అలుల్ని మనం యాడ్ చేసుకుంటాం. ఈ అచ్చులు ఎన్నని చెప్పుకున్నామా? ఆ నుంచి ఆ వరకు ఉన్న అక్షరాలు మనం అచ్చులుగా పరిగణిస్తామన్నమాట. ఈ అచ్చులు ఎన్ని అంటే 16. ఈ 16 అచ్చుల్ని కూడా మళ్ళీ మనం మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. అచ్చుల్ని మళ్ళీ మనం మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి హ్రస్వాచ్చులు. ఒకటి ఏంటమ్మా? హ్రస్వాచ్చులు. హ్రస్వాచ్చులు అంటే తక్కువ కాలంలో ఉచ్చరించబడే వాటిని హ్రస్వాచ్చులు అని చెప్పేసి అంటారన్నమాట. ఇంకా ఏంటంటే ఏకమాత్రా కాలంలోని, ఏకమాత్రా కాలం అంటే మాత్ర అంటే రెప్పపాటు సమయం అని అర్థం. ఒక కనురెప్పపాటు సమయం అని అర్థం అన్నమాట. ఆ రెప్పపాటు కాలంలో మనం ఉచ్చరించే వాటిని ఏమంటారు అంటే హ్రస్వాచ్చులు అని చెప్పేసి అంటారన్నమాట. అయితే వీటిని పొట్టి అచ్చులని కూడా అంటారు. ఈ హ్రస్వాచ్చుల్ని పొట్టి అచ్చులని కూడా అంటారన్నమాట. ఇవి మనకి ఎన్ని ఉన్నాయి అంటే 7. ఈ హ్రస్వాచ్చులు ఎన్ని ఉన్నాయమ్మా? 7 ఉన్నాయి. ఏంటి అంటే అవి అంటే కనురెప్పపాటులో చెప్పబడే అక్షరాల్ని హ్రస్వాచ్చులు అని చెప్పుకున్నాం కదా. ఏకమాత్రా కాలంలో ఉచ్చరించబడే వాటిని ఏమంటామమ్మా? హ్రస్వాచ్చులు అని అంటారన్నమాట. ఆ 7 ఏంటి అంటే అ, ఈ, ఉ, రు, అలు, ఏ, ఓ. ఆ, ఈ, ఉ, రు, అలు, ఏ, ఓ. ఈ 7 అక్షరాల్ని మనం ఏమంటామంటే హ్రస్వాచ్చులు అంటారు. అంటే ఇవి ఏకమాత్రా కాలంలో ఉచ్చరింపబడతాయన్నమాట. ఒక కన్నురెప్ప పాటులో మనం వీటిని ఉచ్చరిస్తాం కాబట్టి వీటిని ఏమంటారంటే హ్రస్వాచ్చులు అంటారు. వీటిని పొట్టి అచ్చులు అని కూడా పిలుస్తారన్నమాట. తర్వాత రెండోది దీర్ఘాచ్చులు. దీర్ఘాచ్చులు ఒకటి హ్రస్వాచ్చులు, రెండు దీర్ఘాచ్చులు. ఈ దీర్ఘాచ్చులు కూడా మనకి 7 ఉన్నాయమ్మా. దీర్ఘాచ్చులు కూడా 7. అయితే ఇవి ద్విమాత్రా కాలంలో ఉచ్చరింపబడే వాటిని అక్షరాల్ని దీర్ఘాచ్చులు అంటారు. అంటే కనురెప్పపాటు అని హ్రస్వాచ్చులు ఎలాగైతే చెప్పుకున్నామో అలాగే దీర్ఘాచ్చులు అంటే ద్విమాత్రా కాలంలో అంటే 2 సార్లు కనురెప్పలు 2 సార్లు మనం 2 రెప్పపాట్లు వేస్తే ఎంత టైం పడుతుందో అంత టైంలో మనం దీర్ఘాచ్చుల్ని చెప్పవలసి వస్తుందన్నమాట. ఇవి కూడా 7 ఉన్నాయమ్మా. అవి ఏంటి అంటే ఆ, ఈ, ఊ, రు, అలు, ఏ, ఓ. ఆ, ఈ, ఊ, రు, అలు, ఏ, ఓ. ఈ 7 అక్షరాల్ని మనం దీర్ఘాచ్చులు అని చెప్పేసి అంటామట. నెక్స్ట్ మూడవది ప్లుతములు. మూడోది ఏంటమ్మా? ప్లుతములు. ప్లుతములు వచ్చి మనకి హర్షవాసులు 7 అయిపోయినాయి, దీర్ఘాచులు 7 అయిపోయినాయి, 7 7 14. ఇంకెన్ని ఉంటాయి మనకి అక్షరాలు? రెండే రెండు అక్షరాలు ఉంటాయి. అవి ఏంటి అంటే ప్లుతములు. ప్లుతములు మనకి ఎన్నమ్మా? 2. ప్లుతములు ఎన్ని? 2. ఆ 2 ఏంటి అంటే ఆ ప్లుతములు 2 కూడా మనం త్రిమాత్రాకాలంలో ఉచ్చరింపబడతాం. అంటే ఎక్కువ టైం తీసుకుంటుంది. ఈ 2 అక్షరాల్ని కూడా మనం ఉచ్చరించడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి వీటిని ప్లుతములు అని చెప్పేసి అంటారన్నమాట. ఆ 2 అక్షరాలు ఏంటి అంటే ఐ, ఔ. ఈ 2 అక్షరాల్ని మనం ప్లుతములు అని చెప్పేసి అంటామట. ఐ అనే అక్షరం ఆ ప్లస్ ఈ, ఆ ప్లస్ ఈ, ఐ. ఆ ప్లస్ ఈ అంటే 2 అక్షరాలు మనం అక్కడ యాడ్ చేయడం వల్ల ఐ అనే అక్షరం వచ్చిందన్నమాట. నెక్స్ట్ ఆ ప్లస్ ఉ ఔ, ఆ ప్లస్ ఉ ఔ. అంటే మనకి ఈ హర్షవాచులేమో ఏకమాత్రా కాలంలో ఉచ్చరిస్తాము, దీర్ఘాచులేమో ద్విమాత్రా కాలంలో ఉచ్చరిస్తాము, ప్లుతములు వచ్చేసరికి త్రిమాత్రా కాలంలో ఉచ్చరించబడతాయి అన్నమాట. హర్షవాచులేమో 7, దీర్ఘాచులేమో 7, ప్లుతములు వచ్చేసరికి 2 మాట. ఆ 2 ఏంటి అంటే ఐ, ఔ. ఈ రెండిటిని మనం ప్లుతములు అని చెప్పేసి అంటామాట. ఇక్కడికి అచ్చుల భాగం అయ్యింది. మళ్ళీ ఒకసారి చెప్తాను వినండమ్మా. వర్ణమాలలో అక్షరాలు 56 అని చెప్పుకున్నాం కదా. అయితే ఈ వర్ణమాలను మనం ఎన్ని రకాలుగా వర్గీకరిస్తాము అంటే 3 రకాలుగా వర్గీకరిస్తాం. ఏంటి అంటే అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. అచ్చులు మనకి 16, హల్లులు వచ్చి 37, ఉభయాక్షరాలేమో 3. ఇప్పుడు మనం అచ్చుల గురించి నేర్చుకుందాం. అచ్చులు 16 ఏంటో ఆ నుంచి ఔ వరకు ఉన్న అక్షరాల్ని అచ్చులు అని చెప్పేసి అనుకున్నాం. ఈ 16 అచ్చుల్ని కూడా మళ్ళీ మనం 3 రకాలుగా వర్గీకరించాము. ఒకటి హ్రస్వాచ్చులు, 2 దీర్ఘాచ్చులు, 3 ప్లుతములు. హ్రస్వాచ్చులు వచ్చి 7, ఆ, ఈ, ఉ, రు, అలు, ఏ, ఓ. ఈ 7 అక్షరాలను కూడా ఏకమాత్రా కాలంలో ఉచ్చరిస్తాం కాబట్టి వీటిని ఏమంటామంటే హ్రస్వాచ్చులు అని చెప్పేసి అంటాం. అలాగే దీర్ఘాచ్చులు, ఇవి ద్విమాత్రా కాలంలో ఉచ్చరిస్తాం, కొంచెం దీర్ఘం వస్తుంది వీటికి. ఏంటి ఎలాగంటే ఆ, ఈ, ఊ, రు, అలు, ఏ, ఓ ఈ విధంగా ఉచ్చరిస్తాం కాబట్టి వీటిని దీర్ఘాచ్చులు అని చెప్పేసి అంటాము. దీర్ఘం తీసి ఉచ్చరిస్తున్నాం వాటిని. నెక్స్ట్ వన్ మూడోది ప్లుతములు. ఈ ప్లుతములు వచ్చి రెండు. ఏంటి అంటే ఇవి త్రిమాత్రా కాలంలో, త్రిమాత్రా కాలంలో మాత్ర అంటే రెప్పపాటు కాలం అని చెప్పుకున్నాం. త్రిమాత్రా కాలంలో మనం ఉచ్చరిస్తామట. అంటే ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఈ అక్షరాలు మనం ఉచ్చరించేటప్పుడు ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఐ, ఔ ఈ విధంగా ఎక్కువ సమయం తీసుకుంటుంది అన్నమాట. ఈ అనే ఏంటి ఇవి? ప్లుతములు. ప్లుతములు ఎన్ని? రెండు. దీంతో మనకి అచ్చుల భాగం అనేది పూర్తయిందమ్మా. అచ్చులు మూడు రకాలు చెప్పుకున్నాం కదమ్మా. ఇంకా వ్రాసే విధానాన్ని బట్టి అచ్చులు ఇంకా రెండు రకాలు ఉన్నాయమ్మా. అవి ఏంటి అంటే వక్రములు, వక్రతమములు అంటారు. వక్రములు అంటే వంకరగా రాయబడినవి, వక్రతమములు అంటే మిక్కిలి వంకరగా రాయబడే వాటిని వక్రతమములు అంటారన్నమాట. అయితే వక్రములు, ఈ వక్రములు మనకి నాలుగు. ఈ నాలుగు అక్షరాల్ని కూడా హ్రస్వ వక్రములని, దీర్ఘ వక్రములని చెప్పి మనం చెప్పుకోవడం జరిగిందమ్మా. హ్రస్వ వక్రములు అంటే ఏ ఓలు హ్రస్వ వక్రములు, దీర్ఘ వక్రములు అంటే ఏ ఓ, ఏ ఓ, ఇవి దీర్ఘ వక్రములు. హ్రస్వ వక్రములు రెండు, దీర్ఘ వక్రములు రెండు. నెక్స్ట్ వక్రతమములు. వక్రతమములు మనకి రెండు, ఐ ఔలను వక్రతమములు అని చెప్పేసి అంటారు. ఇవి ఏంటి అంటే వ్రాసే విధానాన్ని బట్టి అచ్చుల్ని రెండు రకాలుగా విభజించారు. ఒకటి వక్రములు, రెండు వక్రతమములు. మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.